ఇవి తీస్తాం మద్దిలేటి స్వామి ప్రసన్న ఆశీస్సులతో.
Hi friends, welcome to Varsha Ongole Bulls YouTube channel. Friends, Palnadu జిల్లా దుర్గి మండలం దుర్గి గ్రామంలో ధర్మవరం గ్రామంలో జరుగుతున్నటువంటి జాతీయ స్థాయి ఒంగోలు జాతి బండలాగుడు పోటీలు అండి. ఈరోజు రెండవ రోజు. ఆ న్యూ కేటగిరీ విభాగానికి వచ్చినటువంటి జత అండి ఇవి. BVKR BULLS భూమా గోవర్ధన్ రెడ్డి గారు, బిల్లలాపురం గ్రామం, నంద్యాల మండలం, నంద్యాల జిల్లా వారి న్యూ కేటగిరీ గిత్తలండి. ఈ గిత్తలు ఈరోజు తొలిసారిగా న్యూ కేటగిరీ విభాగంలో
ఏమంటే చిన్న.
పాల్గొనబోతున్నాయండి ఈరోజు.
భూమా గోవర్ధన్ రెడ్డి సార్.
BVKR BULLS భూమా గోవర్ధన్ రెడ్డి గారు, బిల్లలాపురం గ్రామం, నంద్యాల మండలం, నంద్యాల జిల్లా వారి న్యూ కేటగిరీ గిత్తలండి.